అందరికీ నమస్కారం. గౌరవనీయులైన మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, ఇక్కడికి వచ్చేసిన ప్రజాప్రతినిధులకు, ప్రజలకు మరియు మీడియా వారికి నా హృదయపూర్వక నమస్కారాలు. విజన్ స్వర్ణాంధ్ర 2047లో మొదటి సూత్రమైన పేదరిక నిర్మూలనలో భాగంగా ఎన్టీఆర్ పింఛన్ల పంపిణీ కార్యక్రమం కోసం మొదటిసారిగా అన్నమయ్య జిల్లాకు విచ్చేసినటువంటి మన గౌరవనీయులైనటువంటి ముఖ్యమంత్రి గారికి కృతజ్ఞతలు సార్. 2047 సంవత్సరానికి ఆంధ్ర రాష్ట్రాన్ని స్వర్ణాంధ్ర రాష్ట్రంగా తీర్చిదిద్దడానికి మరియు రాష్ట్ర ప్రజలందరూ సుసంపన్నంగా, ఆరోగ్యంగా, ఆనందంగా జీవించేందుకు 10 సూత్రాలతో మహోత్తరమైన ఒక ప్రణాళికని ఈ రాష్ట్రానికి అందించారు సార్. మీరిచ్చిన 10 సూత్రాల ప్రణాళికను ఆధారంగా చేసుకుని ప్రతి సంవత్సరం 15% వృద్ధి మరియు అంతకు మించి లక్ష్యంగా పెట్టుకుని స్వర్ణ అన్నమయ్య సాధించడానికి మీ ద్వారా, మీ మార్గదర్శకత్వంలో మేమందరం ప్రయత్నం చేస్తాం సార్. సంబేపల్లి గ్రామంలో సార్ 6వ సూత్రమైనటువంటి గ్లోబల్ లాజిస్టిక్స్లో భాగంగా సార్ ఈ గ్రామంలో సంతృప్త స్థాయిలో ప్రతి ఇంటికి కూడా సీసీ రోడ్ మరియు డ్రైన్ అందించడానికి ఈరోజు మీరు ఆవిష్కరించారు సార్ 1.6 కోట్ల రూపాయలు. అలాగే సార్ ఈ గ్రామంలో ఇంతకు ముందే 1.4 కోట్లతో రోడ్లు వేసుకున్నాం సార్ ఈ సంవత్సరమే. దీంతో మొత్తం 3 కోట్ల రూపాయలు ఈ ఒక్క గ్రామ పంచాయతీలో మనం ఖర్చు పెట్టాం సార్. దీంట్లో శాచురేషన్ మోడ్లో మనం రోడ్లు మరియు డ్రైన్లు కల్పిస్తున్నాం సార్. అలాగే మీరు ప్రవచించిన విధంగా సార్ సమాజంలో ఆర్థికంగా వృద్ధి చెందినటువంటి, ఆర్థిక పిరమిడ్లో ఉన్నత స్థాయిలో ఉన్నటువంటి 10% మంది, ఆర్థిక పిరమిడ్లో దిగువ ఉన్నటువంటి 20% మందిని దత్తత తీసుకోవాలనే సూచనలో భాగంగా సార్ ఈరోజు సంబేపల్లి గ్రామంలో 4 కుటుంబాలకు సోలరైజేషన్ని అర్చన విద్యా సంస్థల వారు అందించారు సార్. అలాగే సార్ కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీలో భాగంగా సంబేపల్లి గ్రామం నుంచి ప్రజా రవాణా మొత్తం కూడా మనము ఎలక్ట్రిక్ వెహికల్స్ ద్వారా మనము గ్రీన్ ఎనర్జీ వైపు అడుగులు వేస్తూ సార్ మొట్టమొదటి అడుగు వేస్తూ స్వర్ణ సంబేపల్లి 2047 సాధించడానికి ముందడుగు వేశాం సార్. ఈ సంబేపల్లి గ్రామ సభలో సార్ ప్రజలందరూ కూడా గ్రామ సభలో చర్చించుకుని 10 సూత్రాల ద్వారా ఏ విధంగా సంబేపల్లిని స్వర్ణ సంబేపల్లిగా మార్చుకోవాలో వారందరూ చర్చించుకున్నారు సార్. మీ అనుమతితో తర్వాతి కార్యక్రమంలో పంచాయతీ సెక్రటరీ గారు వారు చర్చించుకున్నటువంటి స్వర్ణ సంబేపల్లి సాధనకు సంబంధించినది మీకు వివరిస్తారు సార్. మరొకసారి సార్ అన్నమయ్య జిల్లాకి సంబేపల్లి గ్రామానికి విచ్చేసినటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి మరొకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను sir. Thank you sir.
అందరికీ నమస్కారం. ఈరోజు మన నియోజకవర్గానికి విచ్చేసిన పూజ్యులు, పెద్దలు, పితృ సమానులు, నవ్యాంధ్రప్రదేశ్ నిర్మాత నారా చంద్రబాబు నాయుడు గారికి మన రాయచోటి నియోజకవర్గ ప్రజల తరపున చప్పట్లతో శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియవలసిందిగా కోరుకుంటున్నా. చాలా సంతోషం సార్. ఎప్పుడూ లేని విధంగా ఈ నియోజకవర్గం నుంచి మీ ఆశీర్వాదం వల్ల ఎమ్మెల్యే అయ్యి, అలాగా రాష్ట్ర మంత్రివర్గంలో మీ ఆశీస్సులతో మంత్రిగా చేసిన నాకు నా తరపున, అలాగే రాయచోటి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, అలాగే ప్రజల తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం సార్. మన ప్రభుత్వం వచ్చి 8 నెలలైంది సార్. ఎప్పుడూ లేని విధంగా అభివృద్ధి సంక్షేమ పథకాలు అందిస్తున్నాం సార్. ముఖ్యంగా మన రాయచోటి నియోజకవర్గంలో కేవలం 7 నెలల్లోనే 100 కోట్ల పై రూపాయలతో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టాం సార్. ముఖ్యంగా 40 కోట్ల రూపాయలతో సిమెంట్ రోడ్ల నిర్మాణం, అలాగే ఆర్ఎన్బిలో 6 కోట్ల రూపాయలతో తార్ రోడ్లకు పాట్ హోల్స్ ఏమైతే ఉంటాయో అవి పూడ్చే విధంగా కార్యాచరణ జరుగుతోంది సార్. ముఖ్యంగా మన నియోజకవర్గం నీళ్లతో చాలా అవస్థలు పడతా అంటే మన ప్రభుత్వం వచ్చిన 7 నెలల్లోనే సార్ రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా 15 కోట్ల రూపాయలు వెచ్చించి 300 బోర్లు, మోటార్లు బిగించిన ఘనత కూడా మీకే, మీ ప్రభుత్వానికే దక్కుతుందని గర్వంగా తెలియజేసుకుంటున్నాం సార్. అలాగే సార్, మా నియోజకవర్గం రాష్ట్రంలో ఉన్న నియోజకవర్గాలతో పోలిస్తే చాలా వెనుకబడి ఉంది సార్. ఇక్కడ వర్షపాతం లేదు. రాష్ట్రమంతా వర్షం వస్తే ఈసారి మాకు కరువు వచ్చింది సార్. మీ ఆశీర్వాదం వల్ల రాబోయే కాలంలో ఎవరైతే పండ్ల తోటలు పెట్టుకొని ఇక్కడ పెంచుకుంటున్నామో మా అందరికీ ఇక్కడ ఒక కోల్డ్ స్టోరేజ్, అలాగే ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్ను ఏర్పాటు చేయవలసిందిగా సభాముఖంగా మీ దృష్టికి తీసుకొని వస్తున్నా సార్. అలాగే ఏవైతే ఇక్కడ మాకు నీళ్ళందించే పథకాలు ఉన్నాయో అవన్నీ మీ ద్వారా హెచ్ఎన్ఎస్ కింద శ్రీనివాసపురం రిజర్వాయర్ అయితే ఏదైతే ఉందో దానికి పనులు ఏవైతే పెండింగ్ ఉన్నాయో అవి రాబోయే కాలంలో మీ దృష్టికి తీసుకొని వచ్చి తప్పకుండా ఆ పనులు పూర్తి చేసుకుంటే సుమారు 30,000 ఎకరాలకు ఇక్కడ నీళ్ళు ఇచ్చే విధంగా మనం చర్యలు తీసుకోవచ్చు సార్. అలాగే సార్, మీకు ఒకటే విన్నవించుకుంటున్నాం సార్, జల్ జీవన్ మిషన్ కింద మాకు 6 మండలాలు ఉన్నాయి సార్. 6 మండలాల్లో వెలిగిల్లు నీళ్లు మనం 6 మండలాలకు ఇచ్చి సుమారుగా 750 పల్లెలు ఏవైతే ఉన్నాయో ఆ పల్లెలందరికీ నీళ్లు ఇచ్చే విధంగా మీరు ఇస్తారని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నా సార్. అలాగే ముఖ్యంగా ఎప్పుడూ లేని విధంగా పెన్షన్లు అయితేనేం, 3 సిలిండర్లు అయితేనేం ఎన్నో పథకాలు అందిస్తున్నాం సార్. మీరు దయ ఉంచి మీరు ఈ కార్యక్రమానికి విచ్చేశారు. తప్పకుండా రాబోయే కాలంలో మీ యొక్క అండదండలతో తప్పకుండా మా నియోజకవర్గాన్ని ముందుకు తీసుకొని పోతానని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా సార్. జై హింద్.
హలో హలో, సోమేపల్లి మండలం. నాకు ఇప్పుడు నేను ఎప్పుడు మాట్లాడింది లేదు. మా అన్న ఈ బుద్ధి వచ్చినాడు కాబట్టి ఇటుకొచ్చినాం తేజీ పైకి. మా అన్న చంద్రబాబు నాయునికే, చంద్రబాబు నాయునికే సెలవు.
Thank you అమ్మా, thank you.
మా ప్రీతమ నాయకులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి అన్న గారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నానండి. ఎందుకంటే మాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మన నారా చంద్రబాబు నాయుడు గారికి జన్మంతో మేము రుణపడి ఉంటామని కాళ్ళకు నమస్కారం చేసి మీరు నేను కోరుకుంటున్నామండి. ఎందుకంటే ఈ తెలుగుదేశం పార్టీలో మేము కష్టపడి సార్ గారికి ఈ రుణం మేము ఎప్పుడు తీర్చుకుంటామంటే నెక్స్ట్ టైం మళ్ళీ ఇదే విధంగా సార్ని గెలిపించుకొని మన అన్నను కూడా గెలిపించుకొని మనం ఇంకా ముందుకు నడిపించుకుంటామని కోరుకుంటున్నా. ఈ అవకాశం ఇచ్చినటువంటి మన అన్నలకి అందరికీ మా హృదయపూర్వక ధన్యవాదాలండి.
ఇప్పుడు తమ్ముడు, మీకు ఈ 6 మందికి, ఈ ఊరు వాళ్ళకందరికీ ఎలక్ట్రికల్ ఆటోలు ఇచ్చాం. ఇంట్లోనే ఛార్జ్ చేసుకోవచ్చు, డీజిల్ వేసుకునే పని లేదు. ఇక్కడి నుంచే బయలుదేరి రాయచోటి పోయి ఆ ఏరియా అంతా పని చూసుకోవడం వల్ల సాయంత్రం ఇంటికి వస్తారు.
ఇంటి దగ్గర కూడా ఈ 6 మందికి సోలార్ పెట్టమన్నాను. 2 కిలో వాట్లు అంటే 300 యూనిట్లు కరెంటు ఉత్పత్తి అవుతుంది. 200 నుంచి 300 అవుతుంది. దానివల్ల ఆటో ఛార్జ్ చేసుకుంటారు, ఇంట్లో కూడా కరెంటు ఛార్జీలు కట్టే పరిస్థితి ఉండదు. రెండు విధాల లాభం వస్తుంది. మిగిలితే కరెంటు మళ్ళా గ్రిడ్కి ఇస్తే ఒక యూనిట్కి 2 రూపాయల చొప్పున ఆదాయం కూడా వస్తుంది. ఇంటిపైన వీళ్ళు చేయాల్సింది సోలార్ ప్యానెల్స్ పెట్టుకుంటే ఆటోమేటిక్గా ఆటో ఫ్రీగా రన్ అవుతుంది. ఎక్కడ కావాలంటే తీసుకుపోతారు. అంటే పెట్రోల్ కానీ డీజిల్ కానీ వేసుకునే పని లేదు. రెండోది, ఇంట్లో కరెంట్ ఎంత వాడుకుంటారు.